వీటన్నిటికీ మీకు అంటే జనరల్గా ప్రాపర్ గైడెన్స్ ఉన్నవారంటే కంపల్సరీ ఒక రికగ్నైజ్డ్ ప్రొఫెషనల్ని మనము అప్రోచ్ అవ్వాలి.
అప్రోచ్ అవ్వడం బెటర్.
సిఏ కానీ ఆర్ టీఆర్పీ tax return రెగ్యులర్ టచ్ ఉన్న వాళ్ళు.
మీకు రెగ్యులర్ touch ఉండే వాళ్ళనే పెట్టుకోవాలి ఆ తర్వాత.
ఎందుకంటే ఇక్కడ ఈవెన్ సిఎస్కే సమ్ టైమ్స్ మిస్ అవుతుంటాం మేము. ఎందుకంటే జిఎస్టీ ఈ అమెండ్మెంట్స్, ఎవ్రీ ఇయర్ అమెండ్మెంట్స్ మేమే కొన్ని టైమ్స్ మిస్ అవుతుంటాం అన్నమాట.
ఓకే, అవును, Every time amendments కొత్త చేస్తుంటారు.
Every time amend amendments అవుతుంటాయి. Once income tax season start అయిన తర్వాత మాకు we will come to అనమాట.
Will come to know.
ఎందుకంటే క్లయింట్స్ వస్తుంటారు, వాళ్ళు వస్తుంటారు. నాన్ సిఎస్కి అసలు వాటి నాలెడ్జే ఉండదు వా- వీటి గురించి. సో ఈ- ఎప్పుడైనా కూడా మనము వన్ థౌజండ్ టూ థౌజండ్ ఆరు, ఇప్పుడు సపోజ్ నాన్ సిఏ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక టూ థౌసండ్ త్రీ థౌసండ్ తీసుకుంటారు. అండ్ వాళ్ళు రిఫండ్స్ అని ఇంకెక్కువ తీసుకుంటారు, మనల్ని మోసం చేస్తారు వాళ్ళు. యాక్చువల్గా సిఏ దగ్గరికి వెళ్తే వర్క్ని బట్టి ఛార్జ్ చేస్తారు. ఒక రికగ్నైజ్డ్ ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్తే బేస్డ్ ఆన్ వర్క్ ఛార్జ్ చేస్తారు. How many how many hours we're putting, how many hours we're putting into the work, what are what are the efforts we're keeping into that.
అంతేలేండి, వాళ్ళు పెట్టే టైంని బట్టి మన దగ్గర కూడా ఛార్జ్ చేస్తారు.
అవును, అథెంటిక్గా ఉంటారు.
కాకపోతే వాళ్ళు అథెంటిక్గా ఉంటారు. రేపు ఇంకో రోజు ఫ్యూచర్ ప్రాబ్లమ్స్
మనం ఏమైనా క్వశ్చన్, రేపు ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు క్వశ్చన్ చేయొచ్చు, వాళ్ళని అడగవచ్చు, ఆన్సర్ చేయగలరు, చెప్తా చెప్పగలుగుతారు.
వాళ్ళు ఆన్సర్ చేయగలరు, అట్లీస్ట్ చెప్పేదాన్ని. ఓకే,
కనీసం వాళ్ళ సపోజ్ మా ద్వారా తప్పు జరిగింది అనుకోండి, మేము చెప్తాము.
అవును, దానికి అట్లీస్ట్ సొల్యూషన్ అయినా చెప్పగలరు.
ఎందుకంటే క్లయింట్స్ చూడండి, ఒక వన్ థౌసండ్ క్లయింట్స్ ఉన్నప్పుడు వన్ టూ మిస్టేక్స్ జరుగుతాయి.
జరుగుతాయి.